Hey guys, welcome to Telangana ఇంటి రుచులు. మా ఇంట్లో అయితే వీక్లీ టూ త్రీ టైమ్స్ అయినా చికెన్ ఫ్రై చేస్తామనుకోండి. కానీ ఇలా మట్టి పొయ్యి మీద విలేజ్లో చికెన్ ఫ్రై చేస్తే సూపర్గా ఉంటుంది, అది కూడా మట్టి కుండలో. ప్రాసెస్ అయితే చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ అయితే మట్టి పాత్రను తీసుకొని పొయ్యి మీద పెట్టేసి వేడయ్యాక ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం కాగాక పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంచెం వేగాక దాంట్లోనే పసుపు, అల్లం వెల్లిగడ్డ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. నేను పోపులోనే పుదీనా కూడా వేసాను. ఇక ఫ్రెష్గా క్లీన్ చేసుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకుందాము. ఇది only half K G chicken pieces పెద్ద పెద్దగానే ఉన్నాయి. ఇది ఓన్లీ స్టఫ్ కోసం అని చెప్పేసి చేస్తున్నాను. ఇంకా ఆయిల్ అంతా పీసెస్కి పట్టే వరకు కొంచెం మంచిగా కలుపుకుందాము.
గ్యాస్లకు అలవాటు పడి పడి మనం కట్టెల పొయ్యి మీద చేయడం అంటే పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు, బట్ చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా చికెన్లోనే కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకుందాము.
పాతకాలంలో అమ్మలు అమ్మమ్మలు ఇలాగనే వండుకునే వాళ్ళు, అందుకనే వాళ్ళు అంత బలంగా ఉంటారు. ఇంకా టేస్ట్ అయితే చెప్పనక్కర్లేదు, చాలా బాగా వస్తాయి పొయ్యి మీద వండితే. ఇక కారం కూడా తగినంత కారం కూడా వేసుకుందాము. ఉప్పు ఆల్రెడీ మనం ముందుగానే వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసాను. ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి.
చిన్న మట్టి కుండ కదా, సరిపోవడం లేదు, బట్ కాన్సెప్ట్ అయితే ఖచ్చితంగా మట్టి కుండలో ఉండాలన్న కాన్సెప్ట్తోనే ఉండాము. మామూలుగా ఉండేదానికి మట్టి కుండలలో ఉండేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎప్పుడైనా పాసిబుల్ అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా.
ఇక పొయ్యి మీద చేస్తే ఇంకా మామూలుగా ఉండదు కదా.
సిటీలో అయితే అస్సలు పాసిబుల్ కాదు కదా, విలేజ్కి వెళ్ళినప్పుడు మాత్రం ఇలా ట్రై చేయాలి.
చికెన్ ఎప్పుడైనా కానీ ఫ్రై చేస్తేనే టేస్ట్ వస్తుంది. కర్రీ చేస్తాం కానీ అంతగా తిన్నట్టు అనిపించదు. విలేజ్కి వెళ్ళినప్పుడు ఇలా ఏదైనా ఫ్రైస్ చేసుకొని మంచిగా చెట్ల కింద కళ్ళు పెట్టేసుకొని తాక్కుంటూ కూర్చుంటే సూపర్గా ఉంటుంది. మేమైతే తెలంగాణలో కదా కళ్ళు తాగుతాము విలేజ్కి వెళ్ళినప్పుడైతే. బేసిక్గా దానికోసమే చేస్తున్నా ఈ ఫ్రై కూడా. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుందాము. పెద్దగా హడావుడి లేకుండా ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా ఫాస్ట్గా అయిపోయింది. చూస్తున్నారు కదా, చికెన్ సూపర్గా ఉంది. హాఫ్ కేజీ ఒక్కరైనా తినొచ్చు, అంత టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేసుకొని తిన్నారా లేదా కామెంట్లో చెప్పండి నాకు. మేము తిన్నాము, చాలా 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 టేస్టీగా వచ్చింది. నేను చేసిన ఈ మట్టి కుండలో చికెన్ ఫ్రై ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you.